రామ్ సీత కోసం రేవతి వాళ్ళ ఇంటికి వెళ్తాడు సీత లేదా అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు తలనొప్పిగా ఉందని చెప్పి పడుకుంది రామ్ అని చెప్పి రేవతి చెప్తుంది సీత కోసం వచ్చావా రామ్ అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు అవును అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు అత్తయ్య ఒకసారి వెళ్ళి సీతను పిలుస్తారా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు రేవతి సీత రూమ్ దగ్గరకు వెళ్ళి సీత రామ్ వచ్చాడు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇక సీత బయటికి వస్తుంది రామ్ దగ్గరకు వెళ్ళి ఏంటి మమ్మ ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు మళ్ళీ ఏం సంతకాలు పెట్టాలి మీ పిన్ని నన్ను ఎందుకు తీసుకురమ్మంది మమ్మ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది మా పిన్ని తీసుకురమంటే నేను నిన్ను తీసుకెళ్ళడానికి రాలేదు సీత ఆ మిథున నన్ను టార్చర్ చేస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు అయితే నన్నేం చేయమంటావు మమ్మా అని చెప్పి సీత అంటుంది మిదినా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను చిరాకు పెడుతుంది నేను మిథునను కాదని నిన్ను తీసుకెళ్లటం కోసం వచ్చాను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు అయితే ఏంటి మామ అని చెప్పి సీత అంటుంది నేను మిథునను కాదన్నానంటే నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నట్టు సీత అని చెప్పి రామ్ అంటాడు రా సీత మన ఇంటికి వెళ్దాం అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు మామ నేను సుమతి అత్తమ్మను చంపనట్టు అలాగే మహాలక్ష్మి అత్తయ్యపై మోడర్ వేయటం చేసినట్టు మీరంతా నమ్ముతున్నారు కదా ఇప్పుడు నా పైన ఉన్నదంతా కూడా నిందే అని చెప్పి మీరంతా నమ్ముతున్నారా మామ అని చెప్పి సీత అంటుంది దానికి దీనికి సంబంధం ఏంటి సీత అని చెప్పి రామ్ అంటాడు ఇప్పుడు నేను నువ్వు పిలిచావు కదా అని చెప్పి నీ ఇంటికి వచ్చి నింద మోస్తూ అక్కడ నేను బ్రతకలేవను మామ నువ్వు నేను ఏ తప్పు చేయలేదని నమ్మితేనే నీతో పాటు వస్తాను నువ్వు నమ్మి నాకు సపోర్ట్గా ఉండాలి అప్పుడే నీతో వస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది సీత పిచ్చి పట్టిందా అని చెప్పి రామంటాడు ఉన్నది చెప్తున్నాను మామ నేను సుమతి అత్తమ్మను చంపలేదని మహాలక్ష్మి అత్తయ్యపై మర్డర్ అటెంప్ట్ చేయలేదని నువ్వు నమ్మితేనే నేను నీతో పాటు వస్తాను మామా అని సీత చెప్తూ ఉంటే అయితే నీ ఇష్టం వచ్చింది చేసుకో నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీత ఏం చేస్తున్నావో అర్థమవుతుందా రామ్ నిన్ను కావాలని వస్తే నువ్వు వద్దంటావా అని చెప్పి రేవతి అంటుంది అర్థమవుతుంది పిన్ని నేను కావాలని అలా చేశాను అని చెప్పి సీత తన రూంలోకి వెళ్తుంది ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో గౌతమ్ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు పిన్ని మీదనే ఏమందో ఒకసారి రామ్కి ఫోన్ చేయండి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు గౌతమ్ రామ్ వస్తాడు కదా వెయిట్ చెయ్యి అని చెప్పి జనార్దన్ అంటాడు ఇక అప్పుడే రామ్ ఇంటికి వస్తాడు రామ్ బ్రో మిథునను కలిసావా నువ్వు రిజెక్ట్ చేస్తున్నట్టు చెప్పావా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు కాస్త నన్ను నువ్వు అడ్డు తప్పుకో అని చెప్పి రామ్ గౌతమ్పై చిరాకు పడతాడు ఇదిగో బ్రో వాటర్ తాగు అవుతావు కొంచెం అని చెప్పి గౌతమ్ అంటాడు ఏమైంది రామ్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మిథునను నేను కాదని చెప్పాను సీత నన్ను కాదని చెప్పింది అని రామ్ చెప్తూ ఉంటాడు సీతని మిదుర్ని ఒకసారి కలిశావా రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు వెంట వెంటనే కలిశాను డాడ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఒక్క నిమిషం ఆగురామ్ అసలు సీత నిన్ను కాదనటమేంటి నువ్వు కదా సీతను కాదనాల్సింది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది సీత ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటేనే ఈ ఇంటికి వస్తుంది నిందతో ఈ ఇంటికి రానంటుంది నేను సీత ఏ తప్పు చేయలేదని నమ్మితేనే సీత నాతో పాటు వస్తా నది పిన్ని లేకపోతే రానన్నది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు సీతను తిరిగి ఈ ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఏమీ లేదు రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది పిని ఇప్పుడు రామ్రో ఎలాగూ మిథునను రిజెక్ట్ చేశాడు కదా మిథిన నాతో పెళ్లికి ఒప్పుకుంటుందా అని చెప్పి గౌతమ్ అంటాడు అలా ఎలా ఒప్పుకుంటుంది గౌతమ్ మీదన ఇంకొకళ్ళని ఎవరినైనా ట్రై చేస్తుందేమో అని చెప్పి జనార్దన్ అంటాడు లేదు జన నా గెస్ కరెక్ట్ అయితే మిథున తప్పకుండా గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది ఇక మరోవైపు సీతా ముఖర్జీ గారికి ఫోన్ చేసి బాబాయ్ గారు మిదిన గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందని చెప్పి మహాలక్ష్మి వాళ్ళకు చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటుంది అదేలా అమ్మ నువ్వు మిదున్లాగా నటిస్తున్నావు గౌతమ్ని ఎలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి సుశీల అడుగుతూ ఉంటుంది నా ప్లాన్ వేరేలా ఉంది నేను చెప్పినట్టు చెప్పండి మిగతాదంతా కూడా మీకు తర్వాత చెప్తాను అని చెప్పి సీత చెప్తుంది సరే అమ్మా అని చెప్పి ముఖర్జీ గారు ఫోన్ కట్ చేస్తారు ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు హాల్లో కూర్చొని అది ఎలా కుదురుతుంది మహా రామ్ రిజెక్ట్ చేస్తే మాత్రం ముఖర్జీ గారు గౌతమ్ని అల్లుడుగా ఎలా చేసుకుంటారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు చేసుకుంటారు జన చూస్తూ ఉండు కాసేపట్లో ముఖర్జీ గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది రామ్ తన్ను రిజెక్ట్ చేశాడన్న తనైనా గౌతమ్ని మిదిన పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ముఖర్జీ గారి దగ్గర నుంచి మహాలక్ష్మి వాళ్ళకు ఫోన్ వస్తుంది చెప్పానా ముఖర్జీ గారే ఫోన్ చేస్తున్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ముఖర్జీ గారు చెప్పండి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటుంది మీతో మాట్లాడాలి అని చెప్పి ముఖర్జీ గారు అంటారు ఏది ఆ వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ గురించా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది లేదండి పర్సనల్ విషయం అండి నిన్న మా అమ్మాయి మిథునను మీ ఇంటి కోడలు చేసుకుంటానని అడగటానికి వచ్చారు కదా అని చెప్పి ముఖర్జీ గారు అంటారు కానీ మీ మెదిన రామ్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పింది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇప్పుడు మా మెదిన తన డెసిషన్ని మార్చుకుంది గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పి ముఖర్జీ గారు చెప్పడంతో థ్యాంక్ యూ ముఖర్జీ గారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ముఖర్జీ గారు ఫోన్ కట్ చేస్తారు పిని మీదన నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి గౌతమ్ అంటాడు వేల కోట్ల ఆస్తి ఉన్న ముఖర్జీ గారి కూతురు మన ఇంటికి కోడలవుతుంది ముఖర్జీ గారి ఆస్తి మన ఆస్తి ఒక్కటైతే కనుక మనం సిటీలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఉంటాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది మిథున కోపంతో పెళ్లి కొప్పుకొని మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది మిథున కూడా నేనంటే ప్రేమే ఉంది కాకపోతే బయటపడట్లేదు అని చెప్పి గౌతమ్ సిగ్గుపడుతూ ఉంటాడు ఒరే నీకు నిజంగానే పెళ్లి కళ్ళు వచ్చేసిందిరా అని చెప్పి గిరి అంటాడు పోండి బాబాయ్ అని చెప్పి గౌతమ్ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక సీత ఒంటరిగా కూర్చొని రామ్ మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే ముఖర్జీ గారు సీతకు ఫోన్ చేశారు అమ్మ సీత నువ్వు చెప్పమన్నట్టుగానే మహాలక్ష్మి వాళ్ళకు చెప్పాము కానీ నువ్వు తీసుకున్న డెసిషన్ వల్ల మాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు కంగారు పడకండి బాబాయ్ మహాలక్ష్మి అత్తయ్య మిథున గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందని తెలిసిన వెంటనే ఆకాశానికి ఎక్కేసి ఉంటుంది తన ఆస్తి రెట్టింపు అవుతుందని బిజినెస్లో తానే నెంబర్ వన్ అని చెప్పి ఆకాశంలో వ్యవహరిస్తూ ఉంటుంది అలాంటి మహాలక్ష్మి అత్తయ్యను ఆకాశంలో నుంచి కిందకు విసిరేయటమే నా ఉద్దేశం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది మిగతావన్నీ తర్వాత మాట్లాడుకుందాం బాబాయ్ గారు కలిసినప్పుడు అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది అలా సీత పక్కకి చూసేసరికి రేవతి కిరణ్లో ఎదురుగా ఉంటారు ఏంటి సీత నువ్వు చేసింది రామ్ నీ కోసం వస్తే రామ్ని కాదన్నావు గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకోవడం ఏంటి అని చెప్పి రేవతి కిరణ్లో అడుగుతూ ఉంటారు నేను చేస్తుంది కరెక్టే పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఏ విధంగా కరెక్ట్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అసలు నువ్వు ఏం చేయబోతున్నావు ఆ మహాలక్ష్మి వదిన అసలే చాలా ప్రమాదకరమైంది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది కత్తి నా చేతిలో ఉంది పిన్ని కత్తికి రెండు వైపులా పదును ఉంటుంది నేను మిథునలాగా ఓడిపోతే సీత గెలుస్తుంది సీతలాగా ఓడిపోతే మిథున గెలుస్తుంది ఎలాగైనా సరే గెలిచేది నేనే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది అసలు నీ ప్లాన్ ఏంటి సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది నా ప్లాన్ ఏంటన్నది పెళ్ళి మండపంలోనే రివీల్ అవుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఏంటి సీత గౌతంతో పెళ్లి వరకు వెళ్తావా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది ఆ గౌతమ్ గడితో పెళ్లి వరకు జర్నీ చేస్తాను కానీ మెళ్ళలో అయితే తాలి కట్టించుకోను పెళ్లి మండపంలో నా ప్లాన్ ఏంటన్నది రివీల్ చేస్తాను అప్పు అప్పుడే మహాలక్ష్మి అత్తయ్యకు నేనేంటో తెలిసిద్ది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది ఏంటో సీత మాకు భయంగా ఉంది అని చెప్పి రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు భయపడొద్దు పిన్ని కత్తి నా చేతిలోనే ఉందని చెప్తున్నాను కదా ఆట ఆడేది నేనే ఆ ఆటలో గెలిచేది నేనే అని చెప్పి సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది మరోవైపు మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి హాల్లో కూర్చుంటారు మీదున పెళ్లికి ఒప్పుకున్నందుకు మా అందరికీ నిజంగా సంతోషంగా ఉంది గౌతమ్ నువ్వు వేల కోట్ల ఆస్తి ఉన్న ముఖర్జీ గారికి అల్లుడు అవుతున్నావు అని చెప్పి జనార్థం చెప్తూ ఉంటాడు గౌతమ్ నువ్వు నిజంగా అదృష్టవంతుడివి మిస్ ఇండియా అని వేల కోట్ల ఆస్తి ఉన్న మిదునను దక్కించుకున్నావు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది ఇల్లు అలగ్గానే పెళ్ళి అయిపోదు చల్లాయ్ ముఖర్జీ గారు పెళ్లి ఒప్పుకున్నంత మాత్రాన పెళ్లి జరిగిపోయినట్టేనా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు అన్నయ్య నువ్వు నువ్వు మాటలు మాట్లాడుకో నువ్వు పెళ్ళి చేసినా రామ్ సీతల పెళ్లి లాంటిది కాదు ముఖర్జీ గారు మాట ఇచ్చారంటే మాట తప్పరు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మాటిచ్చింది ముఖర్జీ గారే చెల్లాయి మిదును కాదు అని చెప్పి చలపతి అంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్